ఏమండి, పొద్దున మీకు 50 రూపీస్ ఇచ్చాను కదా, ఇచ్చేయండి.
ఆగు, ఇస్తా. నాకు ఇచ్చింది 50 పొద్దున. ఆ? పెళ్ళామైనా కూడా నన్ను మళ్ళీ అడుగుద్దా? నా దగ్గర సరే చెప్తాను. 10 రూపాయలని 100 రూపాయలు చేసి ఇస్తా. మళ్ళీ 50 నాకు వాపసు ఇవ్వాలి. అప్పుడు కానీ రోగం తిరుగుద్ది. 10 రూపాయలు 100 రూపాయలు చేశాను. ఇదిగో, 100 రూపాయలు ఇస్తున్నా, 50 రూపాయలు చిల్లర లేదు. నువ్వే నాకు 50 రూపాయలు ఇయ్యి.
ఆ? ఇలా వచ్చావా? చెప్తా. ఇగో 50 రూపీస్ తీసుకోండి.
ఓకే బంగారం, సరేలే.
అమ్మా, నాతోనే పెట్టుకున్నారా?